హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ అయితే మీ నేనైతే చేయలేదండి, పిల్లలు చేశారు. పిల్లలు అయితే ఫాదర్స్ డే నాడు చేసుకున్నారు. వాళ్ళు సంతోషపడతారని చెప్పి ఆ వీడియో నేను పెడుతున్నాను. ఈ వీడియో అయితే వాళ్ళే తీసుకుని వాళ్ళే చేసుకున్నారు. టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. వాళ్ళు ఎలా చేశారో తెలుసుకుని ఎడిట్ చేసి మీకు వీడియో రూపంలో పెట్టాను. మీరు కూడా ట్రై చేయండి, నిజంగా రుచి అయితే చాలా బాగుంది. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక కప్పు షుగర్ వేసుకుని మెత్తగా షుగర్ పౌడర్ని అయితే తయారు చేసుకోండి. ఆ షుగర్ పౌడర్ని పక్కన పెట్టుకుని ఆ తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక మూడు కోడిగుడ్ని ఇలా చితక్కొట్టి వేసుకుని ఒక ఫోక్తో కానీ లేకపోతే ఇలా బీటర్తో కానీ బాగా మిక్స్ చేసుకోండి. ఇలా కోడిగుడ్లంతా కూడా బాగా గిలకట్టుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు నెయ్యిని కానీ వెన్నను కానీ లేకపోతే బటన్ కానీ వేసుకోండి. ఇలా నెయ్యి వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్, చిటికెడు baking సోడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు బాగా చిక్కగా ఉన్న పాలను వేసుకోండి. ఇలా పాలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఫ్లేవర్ కోసం బటర్ స్కాచ్ వేశారు వీళ్ళు. మీరు కావాలనుకుంటే వెనీలా ఫ్లేవర్ ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఆ తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి షుగర్ పౌడర్ని, అది ఫుల్గా ఒక కప్పు వేసుకుని ఆ తర్వాత half cup chocolate custard powder అండి, ఇది chocolate custard powder half cup వేసుకుని ఆ తర్వాత ఒక కప్పు మైదా పిండిని కూడా వేసుకోండి. ఇలా మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా పేస్ట్లా అయ్యేంత వరకు, ఇలా ఈ విధంగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. మనం కలుపుకోవడంలోనే కేక్ అనేది మృదువుగా వస్తుంది. ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా ఉండే విధంగా బాగా కలుపుకోండి. ఆ తర్వాత ఇందులో టూటీ ఫ్రూటీ ముక్కలు కానీ ఇలా వీళ్ళైతే వేశారు, జస్ట్ జెల్లీ చాక్లెట్ని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నారు. ఆ chocolate కొంచెం స్ట్రాబెర్రీ ఫ్లేవర్ వస్తుంది కదండి, అందుకని ఆ ముక్కలు వేశారట. మీరు కావాలంటే టూటీ ఫ్రూటీ ముక్కలు వేసుకోండి. ఆ తర్వాత ఇలా ఒక కేక్ మౌల్ తీసుకుని అందులో బటర్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోండి. ఇలా బాగా మొత్తం ఎక్కడ ఖాళీ లేకుండా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మాత్రమే ఆ బ్యాటర్ని వేసుకోవాలి ఇందులో. అలా వెన్న కానీ నెయ్యి కానీ రాస్తే సరిపోతుందండి. వీళ్ళు ఇక్కడ మైదా పిండిని కూడా వేశారు. మైదా పిండి ఎందుకమ్మా వేశారు అంటే అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుందమ్మా అని చెప్పారు వాళ్ళు. ఇలా అప్లై చేసిన తర్వాత ఈ కేక్ బ్యాటర్ని తీసుకుని హాఫ్ వరకు వేసుకోండి ఆ మౌల్లో. మరీ ఫుల్గా వేసుకుంటే పై వరకు వస్తుంది కదండి, అందుకే హాఫ్ వరకు వేసుకోమన్నాను. వేసుకున్న తర్వాత ఇలా కొంచెం తడితే ఎయిర్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఆ తర్వాత పొయ్యిపై ఒక మందపాటి గిన్నెని పెట్టుకుని అందులో మరొక గిన్నెని ఇలా బోర్లించి పెట్టి దానిపైన కేక్ బ్యాటర్ వేసిన మౌల్ని పెట్టండి. ఇక్కడ మా వాళ్ళైతే వాటర్ పోసి పెట్టారండి. ముందు వాళ్ళకి తెలియక మాడిపోతుంది అనుకుని పెట్టారట, తర్వాత తీసేశారు.
మిగిలిన బ్యాటర్ మొత్తాన్ని కూడా ఇలా చిన్న చిన్న బౌల్స్లో వేసుకుని కప్ కేక్స్లో చేసుకున్నారు. అవి కూడా చాలా బాగా వచ్చాయి. ఇలా ఈ విధంగా ఒక చాక్ కానీ స్పూన్ కానీ పెట్టి చూస్తే అంటుకోకుండా వస్తుందండి. అప్పటి వరకు కూడా బేక్ చేసుకోవాలి ఈ విధంగా. ఈ చిన్న చిన్న కేక్స్ కేక్స్ అయితే ఇవి పూర్తి అవ్వడానికి అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి. ఆ తర్వాత ఇవి కొంచెం చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసేసుకోవడమే. చూసారు కదండి ఎంత ఫ్లఫీగా వచ్చాయో. ఇవైతే కొంచెం స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తోటి కొంచెం బటర్ స్కాచ్ ఫ్లేవర్ తోటి డిఫరెంట్గా ఉందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆ తర్వాత పెద్ద కేక్ పూర్తవడానికి అయితే మాత్రం ఒక థర్టీ మినిట్స్ అయితే పట్టిందండి. కొంచెం ఇది చాక్లెట్ కస్టర్డ్ పౌడర్ అది వేస్ట్ చేయడం వల్ల ఇది కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇది కొంచెం చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసేసుకుని ఆ తర్వాత చాక్లెట్ క్రీమ్ అది వేసుకుని డెకరేట్ చేసుకున్నారు. డెకరేషన్ అయితే చాలా బాగా చేసుకున్నారండి. ఆ క్లిప్ అయితే తీయలేదు వాళ్ళు. చూసారు కదండి మా పిల్లలు చేసిన ఈ చాక్లెట్ కస్టర్డ్ కేక్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.